Hi friends, welcome back to nalinipavan_vlogs. ఈరోజు మా కాలనీలో ఉన్నటువంటి దుర్గాదేవి టెంపుల్లో శుక్రవారం, కార్తీక శుక్రవారం కదండి. ఈరోజు మా కాలనీలో లక్ష దీపోత్సవ ప్రోగ్రాం జరిగింది. ఆ దీపోత్సవాన్ని మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా అంగరంగ వైభవంగా కార్యక్రమం అయితే జరిగిందండి. ఈ వీడియోలో ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను, మీరందరూ కూడా తప్పక చూడండి. మా కాలనీలో ఉన్న సభ్యులందరూ కలిసి ఈ లక్ష దీపోత్సవాన్ని చాలా విజయవంతం చేశారండి. ముందుగా పూలతో అలంకరించి తర్వాత సాయంత్రము అన్నీ 365 ఒత్తులు పెట్టి లక్ష దీపోత్సవ ప్రోగ్రామ్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారండి. మా కాలనీ గుడిలో చాలా బాగా పూజలు అన్నీ జరుగుతూ ఉంటాయి. అది మన్సూరాబాద్లో ఉన్నటువంటి శ్రీ దుర్గాదేవి దేవాలయము. కుదిరితే మీరు ఎవరైనా వచ్చి తప్పకుండా వీక్షించండి. ముందుగా గుడిలో పూజా కార్యక్రమం నిర్వహించిన తర్వాత ఉత్సవమూర్తుల్ని బయటకు తీసుకుని వచ్చి అక్కడ ఆ ఉత్సవమూర్తులకు ముందు ఆ లక్ష దీపోత్సవం అన్నది జరిగిందండి. ఈ వీడియోలో మీరందరూ కూడా చూడవచ్చు ఎంత బాగా జరిగిందో. నా వీడియోలను చూస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ సపోర్ట్ నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ విధంగా ఈ కార్తీక మాసంలో లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని మీ అందరితో షేర్ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఓం నమః శివాయ.
శివ శివ శంకర భూతపతే శివ శివ శంకర భూతపతే శంకర శివ హర శంకర శివ శంకర శివ హర శంకర శివ శంకర శివ. ఓం నమః శివాయ. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.